అందరికీ ఒక క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది, అడిగేస్తున్నాను.
హ్మ్.
మనకు వచ్చే సంపాదనలో ఇన్వెస్ట్మెంట్ అన్నది ఎక్కడ చేస్తే బాగుంటుంది?
ఓకే. ఇప్పుడు సంపాదన ఎంత అని మీరు అనుకుంటున్నారు? అంటే పదివేల నుంచి శాలరీ ఉండొచ్చు. లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు పర్ మంత్ శాలరీ వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
మ్మ్. ఇప్పుడు మిడిల్ క్లాస్ నుంచి చూద్దాం.
ఓకే.
ఒక ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
Okay. So twenty thousand salary వచ్చే వాళ్ళైతే రికరింగ్ డిపాజిట్స్ బెస్ట్ ఉంటుంది. సో రికరింగ్ డిపాజిట్స్ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ. సో యాక్చువల్గా ఏంటంటే ఎవరైనా వెల్త్ క్రియేట్ చేసుకోవాలి. సో నా బ్యాంక్ అకౌంట్లో పది లక్షలు ఉండాలి, ఒక యాభై లక్షలు ఉండాలి, కోటి, రెండు కోట్లు, ఈవెన్ పది కోట్లు ఉండాలంటే the most important ఏంటంటే వాళ్ళు ఫైనాన్షియల్ డెసిషన్స్ కరెక్ట్గా తీసుకోవడం అనేది వచ్చి ఉండాలి.
ఎస్.
అది చాలా ఇంపార్టెంట్. రెండోది ఫైనాన్షియల్ హ్యాబిట్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి. సో ఈ రెండు ఉండి, మూడోది ఏంటంటే ఎమోషనల్ కంట్రోల్ అనేది ఉండాలి. అంటే ఎవరో బయట ఆఫర్ పెట్టారు, మనం వెళ్ళి కొనేయకుండా ఆ కంట్రోల్ అనేది ఉండాలి. లేదు అంటే ఏదైనా స్టాక్ మార్కెట్లో కానీ ఎక్కడైనా డబ్బులు పోతున్నాయి, లేదంటే రియల్ ఎస్టేట్లో మొత్తం స్ట స్టక్ అయిపోయింది, అలాంటి టైంలో మనం కంగారు పడకుండా ఎమోషనల్గా డిసిషన్ తీసుకునేది ఉండాలి. లేదంటే ఇప్పుడు అమెజాన్లో కొన్ని ఆఫర్స్ వస్తూ ఉంటాయి, మనం వెళ్ళి కొనేస్తూ ఉన్నాం అనుకోండి ఏదో డిస్కౌంట్ ఇచ్చాడని, సో అది మన వీక్ మెంటాలిటీ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా వెల్త్ అనేది క్రియేట్ చేసుకోలేరు.